ఈసారి కూడా ఈసారికి వారికి లక్ష ఇస్తాం, అది కూడా బేస్మెంట్ నిర్మాణం వరకే. నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగులు దాటిన పలు ఇందిరమ్మ ఇళ్లకు మినహాయింపు అంటున్న పొంగులేటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఒకసారి అంటే న్యాక్లో శిక్షణ పూర్తి చేసుకున్న ఇంజనీర్లకు సర్టిఫికేట్ల ప్రధానమైన ఒక వార్త చూస్తున్నాం. ఈ వార్తను కనుక మనం పూర్తి పూర్తిగా మనం చదివినట్లయితే నిబంధనల ప్రకారం ఇందిరమ్మ ఇల్లు నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల మధ్య నిర్మించుకోవాలని, అలాంటి వాటికే ప్రభుత్వం బిల్లులు చెల్లిస్తుందని మంత్రి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా ప్రతి మండలంలోనూ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపట్టాలని, అయితే కొన్ని ప్రాంతాల్లో పరిమిత స్థలాన్ని దాటి నిర్మించుకుంటున్నారని అలాంటి వాటికి బిల్లులు హోల్డ్లో పెట్టామని తెలిపారు. అయితే వీటిని పడగొట్టడం కంటే ప్రస్తుతానికి బేస్మెంట్ పూర్తయిన ఇళ్లకు ఈసారి మినహాయింపు ఇచ్చి రూ లక్ష రిలీజ్ చేస్తామని చెప్పారు. న్యాక్లో శిక్షణ పూర్తి చేసుకున్న మూడు వందల తొంభై మంది అసిస్టెంట్ ఇంజనీర్లకు ఇవాళ మంత్రి సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇలాంటి ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు వందల ఇళ్ల వరకు ఉన్నాయన్నారు. అయితే ఇది కేవలం బేస్మెంట్ వరకు మాత్రమే మినహాయింపు ఉంటుందని, ఆపై జరిగే బ్రిక్స్ వర్క్ నిబంధనలకు అనుగుణంగా నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపు నిర్మిస్తేనే మిగతా మిగతా బిల్లులు చెల్లిస్తామని మంత్రి స్పష్టం చేశారు. నిజమేనండి, ఇక్కడ గ్రామీణ ప్రాంతాల కనుక మనం పరిశీలించి చూసినట్లయితే ఈ ఇల్లు వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇదంతా ఒక గూడు పుటాని లెక్క జరుగుతున్నది. కాబట్టి ఈ నిబంధన అనేది కరెక్టు. ఈ నిబంధన దాటి కడుతున్నారు. ఎందుకనంటే పేదవారికి మాత్రమే ఇల్లు నిర్మించాలని, ఇల్లు నిర్మించుకోవాలని ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పథకం పథకం చేపడితే దాన్ని కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లీడర్లు దాన్ని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. దీని మీద గట్టి గట్టి పట్టు ఉంటేనే రేపు ఫ్యూచర్లో పేదవారికి న్యాయం జరుగుతుంది. నిజంగా ఇది ఎంతవరకు వార్త నిజమవుతుందో వేచి చూద్దాం.